ఎక్కిరాల కులాంబోధి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అనంతకృష్ణ మాస్టర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Master EK గారికి, అమ్మగారికి, బుజ్జి మాస్టర్ గారికి, సింగారమ్మ గారికి, బివి నరసింహరాజు గారికి, సత్యవతమ్మ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మరియు ఆన్లైన్లో చూస్తున్నటువంటి పెద్దలకి, అలాగే సోదర సోదరీమణులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రేమ లేఖలు అని అనగానే మనం ఎక్కడికో కనెక్ట్ అవుతాం. సో ఇది అలాంటిది కాదు. ఎందుకంటే ఇది ఒక మాస్టర్ గారు అంటే ఒక అంతర్యామితో సామాన్య మానవుడు మాట్లాడితే దాని నుంచి వచ్చే సమాధానాలే ఈ ప్రేమలేఖలు అనే బుక్లో మనకి అందించబడ్డాయి. అంటే సాధారణంగా మనం అనుకుంటాం, ఎవరో అంటే సమస్య వచ్చినప్పుడు మనం గురువు దగ్గరికి బయలుదేరుతాం, అంటే పరిగెడతాం. ఆ గురువే మన దగ్గర లేకపోతే అప్పుడు ఉత్తర రూపంలో మాస్టర్ గారికి రాస్తే, ఆయన ఎక్కడో యూరోప్ ఖండంలో ఉన్నప్పుడు ఆయనకి రాసినప్పుడు, అంటే ఆర్తితో మనం గురువుని మనం ఏదైతే అడుగుతామో అప్పుడు ఆయన చూడండి సిరికిని చెప్పడం అన్నట్టుగా ఆయన ఎంత బిజీగా ఉన్నా సరే ఆ టైంని స్పెండ్ చేసి వాళ్ళు ఎలాంటి క్వశ్చన్ అడిగినా సరే దానికి ప్రేమతోటి, అంటే మనం ప్రేమ అనే పదం కంటే పరమ ప్రేమతోటి దానికి ఆన్సర్స్ ఇచ్చారు, ఆయన సమాధానాలు ఇచ్చారు. ఆ సమాధానాలే ఇందులో కూర్పు చేయబడ్డాయి. అందుకని అవి ఆ ప్రేమలేఖలు ఇవి, అంటే దానికి సంబంధించిన, అంటే సుప్రీం లవ్కి సంబంధించినటువంటి లేఖలు ఇవి. మనం ఈ చదువుకోవడం వల్ల ఈ సమాధానాలు అనుకుంటాం, కాదు కాదు, ఇవి మన యొక్క తలరాతని మార్చేయటానికి ఉపయోగించేటువంటి మార్గదర్శకాలు. అంటే మనకి ఒక మార్గాన్ని చూపిస్తాయి. మనకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య రాగానే ఈ బుక్ తీయండి. ఈ బుక్ తీస్తే ఒక పేజీ ఓపెన్ అవుతుంది. అందులో మీరు చదువుకుంటే దానికి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అంటే ఒక దిక్చూచిలాగా ఇప్పటికీ ఎప్పటికీ ఈ బుక్ నిలిచిపోతుంది. మీరు కావాలంటే చాలామంది చదువుంటారు ఈ బుక్ని. అంటే సరదాగా చదవకుండా ఆ బిట్వీన్ the lines మనం చదువుకున్నట్లయితే మాస్టర్ గారు అందులో ఎంత ప్రేమని నింపారో తెలుస్తుంది. లేకపోతే మనకు అర్థం కాదు. వాళ్ళు ఏదో అడిగారు, మాస్టర్ గారు ఏదో చెప్పారు అనుకుని వెళ్ళిపోతాం, అక్కడే పొరపాటు పడతాం. అందుకని ఇందులో ఏమి ఇచ్చారో ఒక్కొక్కటి మనం అంటే నా మేధకు అందినవి తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. అది కూడా మాస్టర్ గారి అనుగ్రహంతోనే. మాస్టర్ గారు EK గారి యొక్క సమర్పణ ఎలాంటిది అంటే, మనం గురువుగారికి సమర్పించబడ్డాం, లేకపోతే నేను గురువు గారికి సమర్పణతో ఉన్నాను నాలాంటి వాడు అనుకుంటుంటాడు. కానీ మాస్టర్ గారు ఎలా సమర్పించబడి ఉన్నారు అనేది ఒకరికి రాసినటువంటి సమాధానంలోనే ఇచ్చారు ఆయన. అదొకసారి చదువుతాను వినండి. ఒక ఆయన మాస్టర్ గారిని ఎప్పుడు వస్తారో మీ దర్శనం కావాలని అడిగినప్పుడు మాస్టర్ గారు ఇచ్చినటువంటి సమాధానం అనమాట ఇది. రేపు ఏం చేయాలో ఏమీ చెప్పరు, ఆయన ఎప్పుడు ఎక్కడ ఉండమంటారో తెలియదు. ఆయన అంటే ఎవరు? గురువు గారు. ఆయన పంపిన క్షణంలో కనిపిస్తాను అన్నారు. అంటే తెలియకుండానే ఆయన యొక్క అంటే ఆయన లెవెల్ మనకు అందజేశారు. అంటే ఆయన పరమ గురువుల్లో ఒకరు అనే విషయాన్ని మనకు తెలియజేశారు. అంటే మా బిట్వీన్ the lines మనం చదువుకోకపోతే ఆ ఏదో మాట్లాడుతున్నారులే మాస్టర్ గారు ఏదో సమాధానం రాస్తారులే అనుకుంటాం. సో అక్కడ మనం చాలా జాగ్రత్తగా మనం చదువుకోవాలి మాస్టర్ గారు ఇచ్చినటువంటిది. అంటే ఆయన ఒక హయ్యెస్ట్ ప్లేన్లో ఉండి మన కోసం కిందకి దిగి వచ్చి మన తలరాతలను రాయడానికి మరి మానవుడిగా దిగి వచ్చారు ఆయన. అంటే ప్రతి పుస్తకం అలాగే ఉంటుంది. మాస్టర్ గారి గ్రంథాలు ఏది చదివినా సరే, ఈ గ్రంథమే కాదు, మీరు ఏ గ్రంథం తీసుకోండి. అంటే మనకి మార్నింగ్ మాస్టర్ గారు చెప్పారు, గ్రంథ రచన అనేటువంటిది మాస్టర్ గారి యొక్క ఈ అవతరణలో ముఖ్యమైన భాగం అని చెప్పారు. అంటే అందుకని ఈ గ్రంథాలు మనం చదువుకున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టి చదువుకున్నట్లయితే మనకు అందులో ఉన్నటువంటి అసలైనటువంటిది మనకి ఆకలింపు అవుతుంది. అప్పుడు ఆచరించడం అనేది తెలుస్తుంది. ఆచరిస్తేనే, ఆకలింపుతో మాత్రం వదిలేయకూడదు. మనం ఆచరించినప్పుడు అందులోని మధురం అంటే ఆ ఆనందం అనుభూతి మనకి అందుతుంది. అది ఇక్కడ మాస్టర్ గారు అంటే ఈ సెంటెన్స్లో మనం తెలుసుకోవాల్సింది అది. ఇంకొకటి ఏం చెప్పారంటే, నా దర్శనం భౌతికమైనదని నమ్మితే బాధ. అది అంటే ఫిజికల్గానే మనం ఆయనతో ఉందాం అని నాలాంటి వాడు అనుకుంటాడు. అది చాలా పొరపాటు, నీకు బాధను కలిగిస్తుందో అని చెప్పారు.
అది అనుకున్నప్పుడు కలగదు. నువ్వు దర్శనం ఏదైతే అనుకుంటున్నావో అది అనుకున్నప్పుడు కలగదు, అనుకోనప్పుడు కలుగుతుంది అన్నారు. అంటే ఇవి చిన్నగా ఉంటాయి సెంటెన్సెస్, సింపుల్గా ఉంటాయి, కానీ మనం అర్థం చేసుకోవటానికి కొన్ని జన్మలు జన్మలు పట్టేస్తుంది. అంటే మనం ఎలా ఉన్నాము అనే స్థితిని బట్టి మనకి గురువు యొక్క దర్శనం అవుతుంది. మాస్టర్ గారు నిన్న కూడా చెప్పారు, అంటే గురువుకి శిష్యుడికి మధ్య ఉండవలసిన సంబంధం ఎలా ఉంటుందో తెలియజేశారు. సో అది మనం జాగ్రత్తగా ఇంకొక 2-3 సార్లు మాస్టర్ గారిది మళ్ళీ కావాలంటే మార్నింగ్, అలాగే నిన్న మార్నింగ్ ఇచ్చిన స్పీచ్ మళ్ళీ వినండి. మనం అలా రెగ్యులర్గా వింటూ వింటూ ఉంటేనే మనకి అందులో ఉన్న లైన్స్ అర్థమవుతాయి. లేకపోతే మనకి ఏమవుతుందంటే ఆయన ఏదో చెప్పేశారు, అయిపోయింది, మనం గురు పూజలకు వచ్చాం వెళ్ళిపోయాం అనుకుంటాం. ఇంకొకటి చెప్తాను మీకు, గురు పూజలకు వచ్చినప్పుడు మనకి ఏం జరుగుతుంది అనేది మనకి నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్కి ఆన్సర్ వచ్చినప్పుడు అప్పుడు చెప్తాను మీకు. అలాగే అనంతకృష్ణ గారు కూడా మనకు అలా కనిపిస్తున్నారు, కానీ అంటే సామాన్యంగా కనిపిస్తారు మాస్టర్ గారు. మనం అనుకుంటాం ఆయన ఏం చూడడం లేదురే, ఆయన ఏదో పనిలో ఉన్నారు అనుకుంటాం. మనం బాత్రూంలో నీళ్లు కొట్టకపోయినా ఆయనకు తెలుస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మనం ప్రతి ఒక్కరితోనూ ఎలా బిహేవ్ చేస్తున్నాం అనే దాన్ని బట్టే మన నెక్స్ట్ మినిట్ డిపెండ్ అయి ఉంటుంది. మనం అనుకుంటాం ఇప్పుడు మనం అలా వెళ్తూ వెళ్తూ ఒక చెట్టు ఆకు తెంచామనుకోండి, అది ఎంత బాధపడుతుంది. అందుకని నువ్వు అలా నడుస్తూ నడుస్తూ ఒక రాయి నీ కాలుకు తగులుతుంది. ప్రకృతి నుంచి మనం తప్పించుకోలేము. అంటే మన బిహేవియర్, మన మనసులోని ఆలోచనలే రేపు అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. రేపు అనేది ఎక్కడో ఆస్ట్రాలజీలోను లేకపోతే అక్కడ దగ్గర వెళ్తే కనబడదు. మనం ఈరోజు మనం ఎంత హృదయంతో అంటే ప్రేమతో జీవించామో, అంటే పరమ ప్రేమతో జీవించాము, ఎదుటివాడికి ఏది కావాలో అది ఇవ్వగలుగుతున్నాము, ఎదుటివాడికి హాని కలగకుండా, వాడికి ఆపద కలగకుండా, ఏదైనా ఇబ్బంది కలగకుండా జీవిస్తున్నాము, దాని మీద డిపెండ్ అయ్యి నెక్స్ట్ మినిట్ ఉంటుంది. అది మాత్రం మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అది నాకు అర్థమైంది అది. తర్వాత మనకి శత్రుబాధ అనే దాని గురించి ఒక ఆయన రాశారు. అంటే శత్రుబాధ నాకు బాగా ఉంది, దాని నుంచి నేను ఎలా బయటపడాలి అనేది ఒక ఆయన రాస్తే మాస్టర్ గారు ఇచ్చినటువంటి సమాధానం ఆల్రెడీ మార్నింగ్ మాస్టర్ గారు తెలియజేశారు. శత్రుబాధ హెచ్చుగా ఉన్నట్టు జ్ఞాపకం, శత్రువులను చూడవద్దు అని చెప్పారు. వారిలో నన్ను చూడవలసినది. శత్రువుల్లో ఎవరిని చూడమన్నారు మాస్టర్ గారు మార్నింగ్ చెప్పారు. మళ్ళీ ఇంకొకసారి, ఎందుకంటే అటువంటి మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకోవడం వల్ల ఎంతో కొంత మనకు అది మన లోపల ఒక విత్తనం నాటుతుంది అనమాట. అందుకని నన్ను చూడు వాడిలో అని చెప్పారు. వారి మాటలు వినవద్దు. ఏం చేయమన్నారు? వారి ద్వారా అందే అనుభవాన్ని సందేశంగా తీసుకోమన్నారు.
అంటే ఒక మెసేజ్ వస్తుంది వాడి నుంచి. శత్రువు కూడా మాట్లాడతాడుగా, అది వినవద్దన్నారు. అంటే మనం తిడుతున్నాడు వాడు, ఆ తిట్టులు వినొద్దన్నారు. ఆ తిట్టుల్లో ఒక సందేశం మనకు అందుతుంది, దాన్ని నువ్వు గమనించరా అని చెప్పారు. అది ఎంత అంటే ఎంత కష్టం అంటే మనం అర్థం ఆ టైంలో వాడి తిట్లే మనకి వినిపిస్తాయి తప్ప అవే వింటాం. అందులోంచి వచ్చే సందేశం కోసం మనం ఎతకం. జాగ్రత్తగా ఎతికితే అప్పుడు మనకు కనిపిస్తుంది. అంటే మనం పూర్వజన్మలో ఎవరినో అంతకంటే దారుణంగా తిట్టుంటాం కదా, అది మనకి అర్థమవుతుంది. అప్పుడు మనం దాన్ని అనుభవించగలగాలి. ఇప్పుడు మన అత్తగారు ఉందండి, ఆవిడ ఎప్పుడు తిడుతూనే ఉంటుంది, ఏది చేసినా ఆవిడకి ఇష్టం ఉండదు. లేకపోతే మన కోడలు ఉంటుంది, ఆవిడ ఏం చెప్పినా మాట వినదు. లేకపోతే మన అబ్బాయి, లేకపోతే మన పిల్లలు ఎవరైనా సరే మన మాట వినడం లేదంటేనే కోపం వస్తుంది. మాస్టర్ గారు అన్నారు కదా, మన భార్య వినకపోతే అంత ప్రేమ, నా భార్య నా భార్య అన్నవాడు అప్పుడే వాడికి కోపం వస్తుంది. అంటే విడాకుల దాకా వెళ్ళిపోతాం కదా. అందుకని అక్కడ అది కాదు కావాల్సింది. అలాంటి సిచ్యువేషన్ ఎందుకు క్రియేట్ అయింది అంటే మనం ఇంతకుముందు చేసుకున్న కర్మను బట్టి, మన బిహేవియర్ని బట్టి నెక్స్ట్ మినిట్ అనేది ఆ ప్రకృతి నుంచి అలాంటి వాళ్ళు మనకి వస్తారు, మన దగ్గరే కూర్చుంటారు. అది గుర్తుపెట్టుకోవాలి. అందుకని అలాంటి సందేశాన్ని మనం అందుకోగలగాలి. అలా అంతేగాని మనం ఇంకొక దానికి వెళ్ళామంటే మనం అంటే రాంగ్ వేలో వెళ్ళిపోతాం. అది ఇక్కడ అది మన మాస్టర్ గారు చెప్పినటువంటిది. ఇంకొకటి ఏం చెప్పారంటే, ఒక ఆయన ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, అంటే పేరు చెప్పడం లేదు, ఆయన మాస్టర్ గారికి లెటర్ రాశారు, పెద్ద ఆయన బాగా. అప్పుడు ఆయనకి సమాధానం ఇచ్చారు, నావాని మెటీరియల్ పంపుతున్నాను, రేపు కూడా మళ్ళీ అప్పుడే 3 రోజులు అయింది ఆయన వెళ్ళి, జస్ట్ 3 రోజులు అయింది, అయినా కానీ ఆయన రెడీ చేసి పెట్టారు, మళ్ళీ రేపు కూడా పంపుతానని రాశారు. అందులో ఆయనకు సంబంధించినటువంటి కొన్ని రాశారు, వినండి. అంటే నేను మీతో పాటు వింటున్నాను, నాకు నేనైనా గొప్పవాడిని, నేను ఇక్కడ కూర్చొని చెప్పడం లేదు, మాస్టర్ గారు చెప్పమన్నారు కాబట్టి నేను మీతో పాటు ఇది వింటున్నాను. ఇది మాస్టర్ గారు నాకు ఇచ్చినటువంటి అనుగ్రహంగా భావించి నేను మళ్ళీ ఇంకొకసారి ఈ బుక్ని చదువుకుని మీ ముందు ప్రజెంట్ చేయగలుగుతున్నాను. నీలో ఉన్న శనిని రెస్ట్ తీసుకోమని చెప్పు. అంటే ఆయన ఆస్ట్రాలజిస్ట్ కాబట్టి ఆయన భాషలో ఆయనకి అర్థమయ్యేటట్టుగా తెలియజేశారు. చూసారా? అంటే మనం ఎవడి స్థాయిని బట్టి వాడికి ఆన్సర్ ఇవ్వడం అనేది ఇక్కడ మనం నేర్చుకోవాలి. వరుణుణ్ణి మెల్లిమెల్లిగా పని చేయించుట ఎక్కువ చెయ్యి. మీ భవిష్యత్తు గురించి నేను చేస్తున్న యజ్ఞం మీకు అర్థమయ్యేసరికి కొంతకాలం పడుతుంది. మళ్ళీ చదువుతానండి, ఈ సెంటెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మీ భవిష్యత్తుని గురించి నేను చేస్తున్న యజ్ఞం మీకు అర్థమయ్యేసరికి కొంతకాలం పడుతుంది అని చెప్పి లాస్ట్లో ఇంకో కన్క్లూజన్ ఏమి ఇచ్చారంటే, ఈ మధ్య 2-3 రోజుల నుంచి నువ్వు కోపంగా ఉన్నావు, కనిపిస్తున్నావు, మానేయి అన్నారు. ఏమండి, అక్కడి నుంచి ఎలా చూసారండి ఆయన? అక్కడే మనం ఆయన అర్థం చేసుకోవాలి. అంటే ఆయన ఎంత అంటే మహానుభావుడా, భగవంతుడా, మరి పరమ గురువా అనేది మనకి ఇక్కడే అర్థమవుతుంది. ఈ సెంటెన్సెస్ చదువుకునేప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదువుకోవాలి. చదువుకుంటే అప్పుడు మాస్టర్ గారు అంటే ఎవరు, Master EK గారు అంటే ఎవరు మనకు అర్థమవుతుంది. ఆయన యందు భక్తి, ప్రేమ, అనురాగం అనేది కాకుండా ఓన్లీ భక్తి ప్రేమ అనేది మనకు బాగా అటాచ్మెంట్ కాకుండా భక్తి ప్రేమ అనేది మనం పెంచుకోవాలి. ఇక్కడ అది ఇచ్చినట్టు. అందుకని మాస్టర్ గారు ఇప్పుడు మనందరం ఇక్కడే నేను చెప్తాను అనుకున్నాను, గురు పూజల్లో ఏం జరుగుతుందంటే మనందరం అనంతకృష్ణ మాస్టర్ గారు దీనికి ఒక ప్రముఖ ప్రతినిధిగా నిలబడి గురు పూజలు నడిపిస్తున్నారంటే మనకి ఆయన చేశారు కదా, యజ్ఞం చేస్తున్నాను మీకు అర్థం కాదన్నారే, అలాగే మనందరికీ కూడా ఎన్నో జన్మల జన్మలను ఉన్నటువంటి కర్మని తీసేస్తున్నారు ఈ గురు పూజలు అనే దాన్ని పెట్టి. మనం అనుకుంటాం ఏదో గురు పూజలు పెట్టారు, మనం ఏదో మన ఛార్జీలు పట్టుకుని వచ్చాం, ఇక్కడ కూర్చున్నాం, ఏదో చేసాం, వెళ్ళిపోయాం అనుకుంటాం. కాదు, ఇది మహాయజ్ఞం. ఇందులో ప్రతి ఒక్కరం కూడా పాల్గొని అందులో మనం పాల్గొనడం వల్ల మనం చేసినటువంటి కర్మలు ఎన్నో జన్మలు తుడిచిపెట్టేస్తున్నారు మాస్టర్ గారు. అది గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి నేను నిన్న ఈవినింగ్ పిల్లలను చూశాను, నాకు 4 సార్లు 5 సార్లు కళ్ళు చెమర్చాయి. అంటే భాగవత పద్యాలు చిన్న చిన్న పిల్లలు అసలు ఎంత బాగా వాళ్ళు దాన్ని పాడి అందులో మీనింగ్ చెప్పినప్పుడు అసలు ఈ మాస్టర్ గారు ఇప్పుడు ఎవరైనా మనం అనుకుంటాం, నేను కాబట్టి చేస్తున్నాను, నేను లేకపోతే ఇది జరగదు అనుకుంటాం. ఆ మాస్టర్ గారు అంటారు, నువ్వు కాకపోతే నీ నిజం వచ్చేస్తుందో అంటారు. అందుకని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే వాళ్ళని తయారు చేసిన తల్లులు కానీ ఆ పిల్లలు కానీ నిజంగా మనం సాష్టాంగ నమస్కారం చేయొచ్చు, అంత బాగా ట్రైన్ చేశారు వాళ్ళని. సో అందులోంచి మనం తీసుకోవాల్సింది ఏంటి అనేది మనం నేర్చుకోవాలి. అంటే యజ్ఞం అనేది మాస్టర్ గారు మన కోసం నిరంతరం చేస్తుంటారు, దానికి మనం రెడీగా ఉండాలి, అంతే, ఇంకేం చేయక్కర్లేదు. రెడీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ రెడీనెస్ అనేది మనం చూడండి ఎలా చేస్తున్నాం. ఎన్నిసార్లు సెల్ ఫోను స్విచ్ ఆఫ్ చేసుకోండి అని చెప్పడం మనం ఆయన చెప్తున్నప్పటికీ కూడా మనం చేయడం లేదంటే ఆ రెడీనెస్ అనేది ఎంత తక్కువగా మనం ఉన్నాం అనేది తెలియజేస్తుంది. అంటే మనం అలవాటు చూసుకోవాలి, మనం ఎవరికాళ్ళు చెక్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అందుకని నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్నే తీసుకుని చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు అందరూ చదివే ఉంటారు, కానీ ఆ బిట్వీన్ the lines మనం ఒక్కొక్కసారి మిస్ అవుతుంటాం. సో వాటిని నా మీదకు అందినవి తెలియజేయడానికి ట్రై చేస్తాను. ఇంకొకటి, ఒక ఆయన Master CVV గారి జీవితం గురించి, అంటే మాస్టర్ అంటే గురువుల గురించి ఒక్కొక్కటి మనకు అనిపిస్తుంది, వాళ్ళ జీవితం గురించి తెలుసుకోవాలని అదని ఇదని అనిపిస్తుంది కదా. అప్పుడు ఒక ఆయన రాసింది, అంటే అడిగితే మాస్టర్ గారు దానికి ఇచ్చిన సమాధానం, Master CVV గారి జీవితం గురించి నాడీ గ్రంథం చూడడంలో నాకు నమ్మకం లేదు. ఇంకొకటి చెప్పారు, అది మత్స్యావతారం కోసం వల విసరడం లాంటిది అని చెప్పారు.
అంటే ఆ పోలిక చూడండి ఎంత చక్కగా వివరించారో మాస్టర్. గురువులకు అవతారమూర్తులకు తాటి ఆకులు కట్టడం అంటే తాళపత్ర గ్రంథాలను చదవడం అలాంటివి చేయకూడదన్నారు గురువుల విషయంలో. ఆయన ఏ మాయాజమై ఉంటారండి, ఆయనకి ఏ డ్రగ్గు పడుతుందని ఆయన ఆలోచించేవాడు ఎన్న జన్మలైనా అక్కడే ఉంటాడు వాడు. వాళ్ళని అలా చూడకూడదు, అలాంటి కళ్ళజోడు పెట్టి చూడకూడదు. ఆ కళ్ళజోడు తీసి చూస్తే ఆ గురువు అనేటువంటిది మనకు దర్శనం అవుతుంది. అది అంటే అది గురువు అనేది ఒక మార్గాన్ని ఇస్తాడే తప్ప ఒక ఫిజికల్గా కనిపించేటువంటి వ్యక్తి కాదు అనేది మనకి నిరంతరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అందుకని అది మాకు నచ్చిన పని కాదోయ్ అని చెప్పారు మాస్టర్ గారు. కనుక దాన్ని నమ్మిన వారు ఎవరైనా ఉంటే మరి ఆ విషయం వాళ్ళ దగ్గరే తెలుసుకోండి అని చెప్పారు. సో ఆ సమాధానాలు చూడండి మాస్టర్ గారు ఎంత చక్కగా, అంటే ఎంత పరమ ప్రేమ ఉంటే అలా తెలియజేస్తారు అవి. అలాగే ఇంకొకటి మాస్టర్ గారు ఇచ్చినటువంటిది అంటే Master CVV గారి యాక్చువల్గా ప్రేయర్కి మా మార్నింగ్ మాస్టర్ గారు చెప్పారు, ఆ ప్రేయర్ ఒకటే సరిపోతుంది, మిగతా అవన్నీ అవసరం లేదు అనుకుని భ్రమపడుతుంటాం. దానికి ఇచ్చినటువంటిది మాస్టర్ గారు ఇందులో ఇచ్చినవి ఇవన్నీ. Master CVV గారి కరుణా సముద్రులు, మీకు కావలసిన శక్తి సామర్థ్యములు తప్పక ప్రసాదించగలరు త్వరలో. అలాగే కొంతమందిని గురించి రాశారు. అలాగే CVV గారి ధ్యానం కనుక చేయడానికి వేదమంత్రములు, అదే ఎవరైతే CVV గారు ప్రేయర్ చేస్తారో ఆ ప్రేయర్తో పాటు ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి వేదమంత్రాలు, రామాయణం, మహాభారతం, భాగవత గ్రంథ పారాయణములు నిషిద్ధమొకట చాలా అసత్యమైనటువంటి విషయము అని తెలియజేశారు. అంటే మనం అనుకుంటాం ఈ ప్రేయర్ ఒక్కటే చాలు. చాలామంది నేను ఉన్నాను అప్పుడప్పుడు, ఈ ప్రేయర్ ఒక్కటే చాలండి, ఇవన్నీ అనవసరం నాన్సెన్స్, ఈ భాగవతం, మహాభారతం, అలాగే రామాయణం ఇవన్నీ చదువుకోకరద్దండి అనిపిస్తుంది. కానీ మాస్టర్ గారే ఇచ్చినటువంటి సెంటెన్స్ ఇది, మళ్ళీ ఒకసారి చదువుకోండి. అందుకని ఇవి కూడా మనకు దాంతోపాటు ఉండాలి అని తెలియజేశారు. అంటే ఇది ఎవరో ఆయనకి చెప్పారు, అది ఎవరో చెప్పారు, వారు ఎవరైతే అడిగారో, ఎవరో గురువు గారిని అడిగితే ఆయన చెప్పారు అన్నమాట ఆయనకి. అందువల్ల మాస్టర్ గారు ఇక్కడ ఆయన గురించి కూడా, వారు 100 రూపాయలు మీ దగ్గర గురుదక్షిణ పొందిన విషయం నాకు CVV గారు బాధ్యులు కారు అని తెలియజేశారు. ఎవరికో 100 రూపాయలు ఇచ్చి ఆయన ఈ విషయం తెలుసుకున్నట్టున్నారు. అందువల్ల ఆ 100 రూపాయలు ఎవరికైతే కట్టావో అది నాకు CVV గారు మాత్రం బాధ్యులు కారు దానికి అని తెలియజేశారు. అలాగే ఈ వేదాలు పురాణాలు అనేటువంటివి నరజాతిని ఉద్ధరించడానికి పుట్టినవి తప్ప ఏదో ఒక పర్టికులర్గా ఒక మతానికో లేకపోతే ఒక గురువుకో అలాగా పర్టికులర్గా దాన్ని లిమిటెడ్గా చేయడానికి కాదు అని తెలియజేశారు. ఇంకొకటి మాస్టర్ గారు ఇచ్చినటువంటిది, కుండలిని సహస్రారం అని మనం సాధారణంగా వాడుతూ ఉంటాం, ఇవి ఎక్కడా కూడా లేవని తెలియజేశారు మాస్టర్ గారు. అందుకని అవి చాలా జాగ్రత్తగా మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదువుకోవాలి. అవి ఎక్కడ కూడా ఏ గ్రంథాల్లోనూ కూడా ఇవ్వలేదు అని చెప్పి మాస్టర్ గారు ఇక్కడ తెలియజేశారు.
తర్వాత మన ప్రేమను ఎదుటివారికి బలహీనంగా చూస్తారు అని చాలామంది ఏమనుకుంటారంటే, ఏమండి ప్రేమగా ఉంటే మనల్ని చాలా లోకో చేస్తారండి, ప్రేమగా ఉండకూడదండి ఈ రోజుల్లో, గట్టిగా ఉండాలి. అలాగే వాళ్ళ స్వార్థానికి ఉపయోగించుకుంటూ ఉంటారు అలా ఉంటే అని ఒక ఆయన మాస్టర్ గారికి రాస్తే మాస్టర్ గారు ఇచ్చినటువంటి సమాధానం అంటే మనకు ఆన్సర్ చూడండి. అంటే పరమ ప్రేమ అనేది ఎలా ఉంటుందో మాస్టర్ గారు తెలియజేశారు ఇక్కడ. మన ప్రేమను ఎదుటివారు బలహీనతగా చూస్తారు, వారిని అలా చూడనివ్వడమే ప్రేమ. అంటే వాడు బలహీనంగా మనం చూసిన ఎలాగైతే చూస్తున్నాడో అలా చూడనివ్వడమే ప్రేమ అని చెప్పారు. అలాగే వారి స్వార్థానికి ఉపయోగించుకుంటారు, అలా ఉపయోగించుకోనివ్వడమే ప్రేమ. ఒకసారి బుజ్జి గారు చెప్పారు, ఒకసారి మోసపోయాం, రెండుసార్లు మోసపోయాం, మూడోసారి మోసపోవడానికి కూడా రెడీగా ఉండమన్నారు. అది ప్రేమ అంటే. ఏమండి అర్థమవుతుందా? అదే దీని సెంటెన్స్ యొక్క అర్థం. అది ఇక్కడ మాస్టర్ గారు తెలియజేశారు. అలాగే మనం చాలామంది అనుకుంటుంటాం, ఏమండి ఈ దోమలు ఇవన్నీ వస్తున్నాయి కదా, ఈ బ్యాట్లు ఇవి పెట్టి కొట్టేస్తున్నాం, అది పాపం కదా అనిపిస్తుంటాం. అలాగే ఈ పొలాల్లోనూ వాటిలోనూ క్రిమికీటకాదులు ఉంటాయి కదా, మరి వాటిని మందులతో మనం చంపేస్తున్నాం కదా, అది పాపం కదా, అది అహింస కదా, హింస కదా, తప్పు కదా, అది అలా హింసించటం అని అనిపిస్తుంది కదా. అలాగే ఒక ఆయన దాన్ని తీసుకుని రాశారు. అంటే సాధారణంగా నాబోటి వాళ్ళకి వచ్చేటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా, పొలంలో పంటలను పాడు చేయు క్రిమికీటకాదులను చంపుట అహింసా సిద్ధాంతమునకు వ్యతిరేకము కదా, కానిచో ఎట్లో వివరింపుడు అని మాస్టర్ గారిని అడిగారు ఆయన. అప్పుడు మాస్టర్ గారు ఇచ్చినటువంటి ఆన్సర్, అహింసా సిద్ధాంతమునకు బౌద్ధ జైన సంప్రదాయం ఒక విధమైన ప్రమాణము ఇచ్చుచున్నవి, దానిని ఆచరింపలేక బౌద్ధులు జైనులు సందేహ నివృత్తి చెందలేకున్నారు అని చెప్పారు. అందుకని మాస్టర్ గారు ఇక్కడ ఏం చేశారంటే దాన్ని కరెక్షన్ చేస్తూ అసలు ధర్మం ఎలా ఉంటుందో, అసలు హింస అహింస అంటే ఏంటో తెలియజేశారు. అది ఎక్కడి నుంచి తీసుకున్నారంటే ఇది ప్రాచీన భారతీయ సంప్రదాయం అనుసరించి మనకు ఈ దిగువ అంశంలో సారాంశంగా ఇవ్వబడ్డాయి. ఒకటి, సృష్టి ధర్మమునకు లోకశ్రేయస్సునకు సాధుజీవులకు నిష్కారణముగా బాధ కలిగించుట హింస అని తెలియజేశారు. ఈ మూడిట్లో చూసుకోవాలి మనం. సృష్టి ధర్మానికి, లోకశ్రేయస్సుకి, అలాగే సాధుజీవులకి నిష్కారణంగా ఎక్కడైనా హింస జరుగుతుంటే, బాధ ఏమైనా కలిగిస్తుంటే అది హింస అని తెలియజేశారు. ఇంకొకటి ఏంటంటే ఆహారమును, రెండవది ఆహారమును స్వీకరించు ధర్మమున హింస యొక్క ప్రసక్తి లేదు.
అంటే ఆహారం కోసం ఎవరు అప్పుడు ఏదైతే అక్కడ జరుగుతుందో స్వీకరించడం కోసం అది ధర్మం కాబట్టి అక్కడ హింస అనేది లేదని తెలియజేశారు. మూడోది, సాధువులను హింసించుట, ఆహారం నిరోధించుట, 10 మంది శ్రేయస్సునకు వ్యతిరేకించుట, అలా వ్యతిరేకించి చేసేటువంటి చేయు జీవులు హింసాత్మకులు అని తెలియజేశారు. అంటే హింసాత్మకులు ఎవరో చూడండి. అందుకని అలాంటి వాటిని అటువంటి వాటిని అరికట్టడం కూడా పరమధర్మమే అని తెలియజేశారు. అంటే మనం ఏం చేస్తామంటే పొరపాటున మనం ఒక్కొక్కసారి ధర్మం అనగా జీవుల శ్రేయస్సును రక్షించుటకు చేయు హింస కూడా అహింస వలనే, అహింస అనే మనం తెలుసుకోవాలి. అదే ఒక పరమధర్మం అని తెలుసుకోవాలి. అంటే మనం ఎవరినైతే రక్షించడానికి ఒక్కొక్కసారి హింస చేయాల్సి వస్తుంది, అది కూడా హింసలోకే వస్తుందని తెలియజేశారు. ఇక్కడ మాస్టర్ గారు క్లియర్గా ఇచ్చారు సెంటెన్సెస్. అందుకని దోమలు, పైరులు నాశనం చేయు క్రిమికీటకాదులు, సర్ప వృశ్చికములు తమ ఆహారము తాము స్వీకరించుటలో తృప్తి చెంది ఉన్నచో దుష్టజీవులై ఉండేవి కావు. అక్కడతో అవి తృప్తి చెందితే పర్వాలేదు, కానీ అలా దాటి ఉంటాయి, అందువల్ల అవి దుష్టజీవులు అని తెలియజేశారు. అకారణముగా ఇతర ప్రాణహింస తమ ఆహారము కన్నా వేరుగా చేయుచున్నవి ఈ జీవులన్నీ కూడా, అందుకని వాటిని దుష్టములు అని అన్నారు. అలాగే మనుషుల్లో కూడా అలాంటి దుష్టులు ఉంటారు. అందుకని కృష్ణ భగవానుడు ఏం చేశారు? దుష్ట సంహారం చేయమన్నారు కదా, అందుకని ఇవి కూడా దుష్టులే కాబట్టి దీన్ని సంహరించడంలో తప్పు లేదు అని తెలియజేశారు. అంటే చిన్న చిన్నగా ఉంటాయి మనకి సెంటెన్సెస్, వాటిని అర్థం చేసుకుంటే మనకి అంటే ఇలాంటి చిన్న చిన్న డౌట్స్ అన్నీ పోతాయి. మాస్టర్ గారు నిన్న మార్నింగ్ చదివారు, అది ఒకసారి నేను చదివేసి తెలియజేస్తాను. నేను మాస్టర్ గారు చదివింది ఈ ప్రేమలేఖల నుంచి. మీ శిష్యులు మీ గురించి అనేక విధములుగా ప్రచారం చేస్తున్నారు. మీరు దైవాంశ సంభూతులనియు కారణజన్ములనియు అవసరమైనవి కోరిన ఎడల మీ దర్శనము లభించిననియు అంటున్నారు. ఇది నిజమా? అట్టి మహత్తర శక్తి మీకున్నదా అని అడిగారు. నిన్న మాస్టర్ గారు తెలియజేశారు. అందుకని ఇక్కడ నేను దైవాంశ సంభూతునైనప్పుడు నీవు కూడా దైవాంశ సంభూతుడివే కదా అని అంటే ఆన్సర్ అంత ఈజీలో జీవించటం అంటే అదే. అంటే ఎప్పుడు వస్తుంది అది? మనం అంతర్యామి యందు ఉండడం మనం స్టార్ట్ చేసినప్పుడు. ఇప్పుడు చెప్పారు కదా మన రవిచంద్ర గారు, అంతర్యామి యందు ఉండడం అనేది నేను ఎందు ఉండడమే అంతర్యామి యందు ఉండడం అనేటువంటిది మనం అలా ప్రాక్టీస్ సాధన చేస్తుంటే ఈజీలో ఉండడం అనేది అలవాటు అవుతుంది. సో అవి అప్పుడు ఇలాంటి మనకి ఎవరైనా అడిగితే ఆ విధంగా మనం ఆన్సర్ చేసేటువంటి శక్తి ఆటోమేటిక్గా భగవంతుడు మనకు కల్పిస్తాడు. కానీ ఇవన్నీ ఏ అణువులైనా సరే, సృష్టిలో ఏ జీవులైనా సరే ఆ దైవాంశ అనేటువంటిది ఉంటుంది అని తెలియజేశారు. అందుకని అది నాలో మేల్కొనున్నది, నీలో కూడా మేల్కొని ఉన్నది అని చెప్పారు. అందుకని ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
ఇంకొకటి, మాస్టర్ గారు స్వర్గము నరకము అనే దాని గురించి తెలియజేశారు. అంటే మనం అనుకుంటాం ఈ స్వర్గం నరకం అనేటువంటిది ఎక్కడుంది అని అనిపిస్తూ ఉంటుంది. అందుకోసం మాస్టర్ గారు ఇచ్చినటువంటివి అంటే మనం ఏవైతే పనులు చేస్తుంటామో ఆ పనులు మనం అంటే లాభం కోసం ఇంకొకరికి పనికి వచ్చే పనులు చేస్తూ దానివల్ల మీకు కలిగే లాభం పేరు స్వర్గము అన్నారు. అంటే ఎవరికైతే ఏది ఆశించకుండా మనం పని చేసి పెడతామో ఆటోమేటిక్గా వస్తుంది, అది లాభం కదా. అంటే అక్కడ ఏదైతే మనకు ఒక లాభం వస్తుంది కదా, అదే స్వర్గంగా తీసుకోమన్నారు. అలా కాకుండా నేను సత్కర్మ చేస్తే, నేను ఇప్పుడు డిస్పెన్సరీకి రోజు వెళ్తే నాకు మంచి జాబ్ వస్తుంది అని వెళ్ళాడు అనుకోండి, అది నరకం అని చెప్పారు. అదేంటండి, నేను మంచి పనే చేస్తున్నాను కదా, డిస్పెన్సరీకి వెళ్ళి సేవ చేస్తున్నాను కదా, అది నరకం ఎలా అవుతుంది అంటే మన ఆలోచన మారింది. ఏది ఆశించకుండా సత్కర్మ చేయడం వల్ల స్వర్గం లభిస్తుంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాం మనం, డిస్పెన్సరీకి వెళ్తే నాకు జాబ్ వస్తుందని వెళ్తున్నాను, పడ్డాం, నరకంలో పడ్డాం, అది రాదు. పైగా Master CVV గారి యోగం మంచిది కాదని, లేకపోతే కొంతమందికి అచ్చొస్తుందని, కొంతమందికి ఫలితం రాదని ఇలా ప్రచారం చేస్తుంటారు కొంతమంది. ఎందుకని మన ఆలోచనలోనే అది మనం సవరించుకోవాలి. ఏది ఆశించకుండా మన జేబులోంచి 10 రూపాయలు తీసి వాడికి సహాయం చేయగలిగితే, ఏది ఆశించకూడదు, వాడికి మళ్ళీ మనం కనిపించడు వాడు. అలా మనం చేసినప్పుడు అది స్వర్గానికి చెందుతుంది. అది అంటే అంత ఆనందాన్ని కలిగిస్తుంది, అంత ఆనందానుభూతి కలుగుతుంది. అలా కాకుండా మనం ఏదో ఆశిస్తాం, ఏదో మనం మంచి మంచి పని చేద్దాం, లేకపోతే డిస్పెన్సరీకి వెళ్దామనో, లేకపోతే 10 మందికి అన్నదానం చేద్దామనో చేస్తాం. కానీ ఏమవుతున్నప్పుడు అది ఏదైతే మనం టార్గెట్ పెట్టామో అది అందదు, ఫెయిల్ అయిపోతాం, అది నరకంగా కనిపిస్తుంది. అది చెప్పారు మాస్టర్ గారు. అంటే చాలా చిన్న చిన్నగా ఉంటాయి కానీ వాటిని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుని ఆచరించినట్లయితే మనం వాటి నుంచి బయటపడతాం. ఇంకొకటి, మన అందరికీ కూడా అది చాలామందికి ఈ డౌట్గానే ఉంటుంది, శకునం అనేటువంటిది. అందులోనూ నల్ల పిల్లి వస్తే, మామూలు పిల్లి అయితే పర్వాలేదు, అసలు పిల్లి వస్తేనే భయం వీళ్ళకి, మన వాళ్ళకి చాలామంది నాలాంటి వాడికి. అందులోనూ నల్ల పిల్లి శకునం వస్తే, ఒక ఆవిడ మాస్టర్ గారికి రాశారు. అంత బిజీలోనూ ఆయన మాస్టర్ గారు ఈ క్వశ్చన్ కూడా ఆన్సర్ చేశారు. అది చూడండి, అంటే నల్లపిల్లి అనగానే మనం ఏమనుకుంటాం, చాలా మనకు ఆపద వస్తుందేమో అని భయపడతాం. మాస్టర్ గారు ఏం చెప్పారంటే, పిల్లి విషయంలో బాధపడవలసింది లేదు, శకునం గురించి అయితే నల్ల పిల్లి మంచిదే అన్నారు. ఇంకేం చెప్పారంటే, ఇంకా పిల్లి ఎలాగో దెబ్బలు తగలకుండా తప్పించుకున్నది కనుక కర్మఫలం మీ వారికి అంటదు. అంటే దాన్ని నువ్వు గుద్దలేదు, ఏదో పక్క నుంచి తప్పించుకు పారిపోయింది, అందువల్ల నీకు మీ భర్తకి ఏమైనటువంటి బాధ కలగలేదు అని చెప్పారు. అలాగే పూర్వం ఎప్పుడో ఏదో పిల్లికి తగిలించిన దెబ్బలు మీ వారికి తగిలి ఉంటాయి అన్నారు. చూడండి ఆయన ఎంత అంటే ఆ చిన్న చిన్న దెబ్బలు ఏదో తగిలినాయో అవి పూర్వజన్మలో ఒకసారి ఏదైనా పిల్లిని ఆయన దెబ్బలు తగిలించుంటారో అందువల్ల తగిలాయి అని చెప్పి, అవి కూడా తేలికలో పోయినవి కనుక ధైర్యంగా ఉండు అన్నారు. అంటే పిల్లి పరిగెత్తే విధానాన్ని చూసి ట్రాఫిక్ తప్పుకుంటూ కొంచెం నేర్చుకుంటే సరిపోతుంది అన్నారు. అంతే తప్ప మనం ఎలా ఉండాలో తెలియజేశారు కానీ పిల్లి ఎలా ఉండాలనేది మనం చూడకూడదు. అది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ప్రతి ప్రాణి పట్ల మనం ఎంతటి భూతదయ కలిగి ఉండాలి అనేది ఇక్కడ మాస్టర్ గారు తెలియజేశారు. అందుకని నాకు టైం అయిపోయింది. అంటే ఇంకొకటి భయం గురించి తెలియజేశారు, ఆ భయం కూడా మాస్టర్ గారు ఇక్కడ అలాగే ద్రౌపదీదేవి ఐదుగురు భర్తలు అనేటువంటిది మనందరికీ ఒక అపోహ ఉంటుంది. అలాగే భారత యుద్ధానికి కారణం ద్రౌపది అని చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు. దానికి కారణం కర్ణుడని, ఆయన యొక్క వీర విప్లవ వాగుడే కారణం అని మాస్టర్ గారు ఇందులో తెలియజేశారు. ఇవన్నీ మనం జాగ్రత్తగా చదువుకోండి. ఈ బుక్ అందరికీ మనకి మన అన్ని బుక్ స్టాల్లోనూ దొరుకుతుంది మన దగ్గర. ఇవి చూసుకుని అందరం ఫ్యామిలీ అందరం కూడా కూర్చుని చదువుకుని వింటే చాలా అంటే ఒక మంచి మార్గంలో జీవించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి అనంతకృష్ణ మాస్టర్ గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వాసుదేవ.